అరణ్యంలో గాడిద మరియు నక్క మంచి స్నేహితులు ఉండేవారు. ఒకరోజు ఆ ఇద్దరూ కలిసి ఆహారం కోసం అరణ్యంలోకి వెళ్లారు. వెతుకుతూ వెతుకుతూ ఒక కూరగాయల తోట దగ్గరకు చేరుకున్నారు. గాడిద, ఇక్కడ చాలా రుచికరమైన కూరగాయలు కనిపిస్తున్నాయి. మనం తినిపోదాం. నక్క, గాడిద, ఇది మనదేమీ కాదు. మనం ఇక్కడ తినటం మంచిది కాదు. ఈ తోట యజమాని మనపై కోపం చేస్తాడు. కాని గాడిద ఆ నక్క మాట వినలేదు. అది తోటలోకి వెళ్లి కూరగాయలు తినటం ప్రారంభించింది. నక్క తన జాగ్రత్తగా అడుగువేసి తోట బయటే నిలిచింది. అప్పుడే తోట యజమాని గాడిదను చూసి కోపంగా తన కర్రతో పరుగెత్తుకుంటూ వచ్చాడు. గాడిద అక్కడి నుండి పరుగెత్తేలోపే యజమాని దానిని గట్టిగా కొట్టాడు. నక్క దూరంగా ఉండి ఇది చూస్తూ ఆలోచించింది, నేను జాగ్రత్తగా ఉన్నాను కాబట్టి తప్పించుకోగలిగాను. కాని గాడిద నా మాట వినకపోవడం వల్ల ఈ సమస్యలో పడింది. నీతి: ఎప్పుడూ మంచి సలహాలను వినాలి మరియు దానిని పాటించాలి. జాగ్రత్తగా ఉండటం మనకు కష్టాలను దూరంగా ఉంచుతుంది.